రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార, పౌర సంబంధాల శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర ఎక్సైజ్, పర్యాటక శాఖల మంత్రి జూపల్లి కృష్ణారావు నాగర్ కర్నూలు జిల్లా పర్యటనలో భాగంగా హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గంగా బయలుదేరి జిల్లాలోని అచ్చంపేట నియోజకవర్గం అమ్రాబాద్ మండల పరిధిలో గల మన్ననూరు మృగవాణి గెస్ట్ హౌస్ కు 11 గంటలకు చేరుకున్న సందర్భంగా మంత్రులకు MLA Rajesh Reddy, collector Badavath Santosh, forest అధికారి రోహిత్ గోపిడిలతో కలిసి చిక్కుడు ఎమ్మెల్యే వంశీకృష్ణ ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అక్కడే ఏర్పాటు చేసిన స్థానిక రెవెన్యూ అంశాలపై అధికారులతో సమావేశమై వివిధ అభివృద్ధి కార్యక్రమాలలో భాగంగా అమ్రాబాద్ PWBT రోడ్డుకు అలాగే గిరిజన భవనం కాంపౌండ్ వాలుకు శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించుటకు భూమి పూజలు చేశారు. అనంతరం అచ్చంపేట, కొల్లాపూర్ నియోజకవర్గాల వివిధ గ్రామాలకు చెందిన చెంచు ఆదివాసీలకు ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా అర్హులైన లబ్ధిదారులకు మంజూరు పత్రాలను ఈ సందర్భంగా మంత్రుల చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా మంత్రులు పొంగులేటి, జూపల్లిలు మాట్లాడుతూ రాష్ట్రంలోని పేద ప్రజల సొంతింటి కలలను నెరవేర్చే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో కృషి జరుగుతుందని, అలాగే రాష్ట్ర సమగ్ర గిరిజన అభివృద్ధి సంస్థ ఐటీడీఏ పరిధిలోని 21 నియోజకవర్గాల్లో మరో 13,266 చెంచు ఆదివాసీ కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధి చేకూర్చడం జరుగుతుందని, ఇంకా రాష్ట్రంలోని అర్హులైన నిరుపేదలందరికీ కూడా ఈ ప్రజా ప్రభుత్వం అనేక పథకాలను అందివ్వడానికి సిద్ధంగా ఉందని, ముఖ్యంగా ఆదివాసుల అభివృద్ధి ధ్యేయంగా ఈ ఇందిరమ్మ ప్రజా ప్రభుత్వం ముందుకెళ్తుందని, అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు చేకూరుతాయని వారి సందర్భంగా తెలియజేశారు. కార్యక్రమంలో వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు, లబ్ధిదారులు మరియు పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
లోకల్ లీడర్తో కొట్టచ్చు, లోకల్ లీడర్తో కొట్టచ్చు. ఎమ్మెల్యే సార్, డిఎఫ్ఓ గారు మీరు కొట్టండి.
జిల్లాలో ఆదివాసీ చెంచులకు అందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ కార్యక్రమంలో ఇక్కడికి వచ్చిన గౌరవ రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సార్ గారికి, అదేవిధంగా ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రులు జూపల్లి కృష్ణారావు సార్ గారికి, అదేవిధంగా అచ్చంపేట శాసనసభ్యులు చిక్కుడు వంశీకృష్ణ గారికి, నాగర్ కర్నూలు శాసనసభ్యులు రాజేష్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి వచ్చిన అధికారులకు, ఇక్కడికి వచ్చిన అన్ని పెంటల నుంచి ఇక్కడికి వచ్చిన ఆదివాసీ చెంచులకు, ఇక్కడికి వచ్చిన పబ్లిక్ అందరికీ కూడా నా నమస్కారాలు. అదేవిధంగా అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మొత్తం 122 హౌజెస్ శాంక్షన్ చేయడం జరిగింది సార్. ఇందులో కూడా మనకి చెంచులకు, ఓన్లీ చెంచులకు 890 హౌజెస్ శాంక్షన్ చేయడం జరిగింది సార్. అంతేకాకుండా చెంచులు ఎవరన్నా సరే ఎంతమంది ఉన్నా 890, 900, 1000 మంది ఎంతమంది ఉన్నా కూడా అందరికీ శాచురేషన్ మోడ్లో మనము ఈ హౌజెస్ శాంక్షన్ చేయడానికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకోవడం జరిగింది సార్. ఆ ఇచ్చిన శాంక్షన్లో కూడా.
వెంకటేశ్వర్. తర్వాత లచ్చానాయక్ తండా ఎం అనిత, లచ్చానాయక్ తండా ఎం అనిత. Next Achampet mandal Rangapur village, Achampet mandal Rangapur.
సౌర విద్యుత్ ఏదైతే ఇస్తారో ఆ కార్యక్రమం రోజు నేను కూడా ఇక్కడికి వచ్చాను. గౌరవ ముఖ్యమంత్రి గారు, మిగతా మంత్రులు అందరం వచ్చాం. ముఖ్యమంత్రి యొక్క ఆలోచన, ప్రభుత్వం యొక్క ఆలోచన ఎలా ఉందో మీరు చాలా స్పష్టంగా చూశారు. పేదోడు ప్రభుత్వం అంటే ఏంటో గడిచిన 10 సంవత్సరాల క్రితం ఉన్న ప్రభుత్వాన్ని చూశారు. ఈనాటి ఈ ఇందిరమ్మ ప్రభుత్వాన్ని మీరు ప్రత్యేకంగా చూస్తున్నారు.
జూపల్లి కృష్ణారావు సార్ గారికి ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రులకు కలెక్టర్ సార్ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా doctor Chikkudu Vamsikrishna Reddy sir, MLA Achampet sir గారికి గోపిడి రోహిత్ సార్ గారిని ఇవ్వాల్సిందిగా పిఓ సార్ని, డిఎఫ్ఓ సార్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా కూచుకుల రాజేష్, అదేవిధంగా జిల్లా గ్రంథాలయ చైర్మన్ సార్ గారు కూడా ఇవ్వాలి. Thank you sir. మన తొలి సందేశం ఇవ్వాల్సిందిగా శ్రీ బదావత్ సంతోష్ సార్ జిల్లా.